ఖమ్మం డిఆర్డీఏ కార్యాలయంలో కలప దొంగలు పడ్డారు. భారీ వృక్షాలను నరికి అక్రమంగా తరలిస్తున్నారు. అధికారుల అండదండలతో భారీ చెట్లను నరుకుతున్నారు. ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు దగ్గరుండి మరీ చెట్లను కొట్టిస్తున్నారు. ప్రశ్నించగా పర్మిషన్ ఉందని దుబా దబాయించలేక వీడియోలు తీయడంతో వారు చెట్టు నరకడం ఆపి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఖమ్మం డిఆర్డీఏ కార్యాలయంలో కలప దొంగలు పడ్డారు. భారీ వృక్షాలను నరికి అక్రమంగా తరలిస్తున్నారు. అధికారుల అండదండలతోనే భారీ చెట్లను నరుకుతున్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
చందు, ఖమ్మం పట్టణంలోని డిఆర్డిఏ డిఆర్డిఏ కార్యాలయంలో ఆ ఈ రోజు సెలవు కావడం, ఆదివారం సెలవు దినం రోజు కూడా ఉద్యోగస్తులు పనిచేస్తున్న విషయాన్ని ఆ ప్రైమ్ నైన్ టీం గుర్తించింది. ఈ సందర్భంగా డిఆర్డిఏ కార్యాలయంలో ఏం జరుగుతుందో విషయం తెలుసుకుని డిఆర్డిఏ కార్యాలయం వెనక భాగంలో ఒక వనం లాంటి వనం ఉంటుంది. వనంలో దాదాపు వంద నుంచి నూట యాభై చెట్ల వరకు ఉంటాయి. ఈ చెట్లలో ఆ అనధికారికంగా చెట్లకు సంబంధించిన కట్టెల మండలికి సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురు స్మగ్లర్లతో చేతులు కలిపి ఒక డిఆర్డిఏ డిఆర్డిఏ కార్యాలయం విభాగంలో ఆర్అండ్బి శాఖ సంబంధించిన ఇద్దరు అటెండర్లు వాళ్ళతో కుమ్మక్కై ఆ సెలవు దినం కావడంతో వాళ్ళందరితో కుమ్మక్కై జేసీబీలు, ట్రాక్టర్లు, తర్వాత కొన్ని యంత్రాలతో పాటు మాత్రం చెట్లను కట్టి కటింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఇటీవల కురిసిన వర్షాల కారణంగా ఒక మూడు చెట్లు నేల కూలాయి. నేల కూలిన సందర్భంలో ఆ చెట్లను తొలగించాలని ఉన్నతాధికారులు వాళ్ళకి ఆదేశించారు. అయినప్పటికీ ఉన్నతాధికారులు ఆదేశించినప్పటికీ ఉన్నతాధికారులు ఆదేశిస్తే జూనియర్ అసిస్టెంట్ స్థాయి కానీ పై స్థాయి అధికారులు అక్కడ దగ్గరుండి పర్యవేక్షణ చేయాల్సిన ఆ విషయాన్ని కాస్త పక్కదోవ పట్టించి వీళ్ళు సొంతంగా అటెండర్లు ఇద్దరు ఆర్అండ్బి శాఖ సంబంధించిన అదే అటెండర్లు, ఆ కలప సంబంధించిన కలప స్మగ్లర్లు ముగ్గురు కలిసి అంతా కలిసి యథేచ్ఛగా ఆదివారం సెలవు దినం కావడంతో ఎవరు తమ పని చేసుకున్నా గానీ ఇంకా కనిపెట్టరన్న ఉద్దేశంతో కలప మొత్తం అక్కడి చెట్లను తరలించే ప్రయత్నం చేస్తున్నారు. వాటితో పాటుగా వృక్షాలు దాదాపు భారీగా ఉన్న వృక్షాలు దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం నాటిన వృక్షాలను కూడా కొట్టే ప్రయత్నం చేస్తూ అవన్నీ దాంట్లో వేప చెట్లు, మిగతా సంబంధించిన పెద్ద పెద్ద ఆ కాస్ట్లీ మార్కెట్ బహిరంగ మార్కెట్ లో వేల లక్షల్లో విలువ ఉండే మా చెట్లను కూడా నరికేందుకు ప్రయత్నం చేస్తున్నారు. విషయం తెలుసుకున్న ప్రైమ్ నైన్ బృందం అక్కడికి వెళ్ళి వాళ్ళని విచారించే ప్రయత్నం చేయగా ప్రతిగా వాళ్ళు అటెండర్లు మద్యం మత్తులో ఉండటమే కాకుండా మద్యం మత్తులో ఉండి వాళ్ళు మీడియా సోదరులపై కూడా వీడియోలు తీయడం, మాకు పర్మిషన్ ఉందంటూ చెప్పారు. పర్మిషన్ ఎక్కడుందో చూపించాలని చెప్పినప్పటికీ వాళ్ళు మీడియా మీడియా వ్యక్తుల మీడియా వ్యక్తుల మీద కూడా దౌర్జన్యం చేసే ప్రయత్నం చేశారు. అనంతరం డిఆర్డిఏ ఇన్ఛార్జీకి కూడా ఫోన్ చేస్తే డిఆర్డిఏ ఇన్ఛార్జీ సెలవులో ఉన్నాడని చెప్పారు. ఆ తర్వాత ఈ రోజు కట్టెలు కూలిపోయిన చెట్లను మాత్రం తొలగించాలంటూ ఆ అధికారులకి కింది స్థాయి సిబ్బందికి ఆదేశించాం. కానీ అటెండర్ స్థాయి అధికారులు వాళ్ళకి తొలగించే అధికారం లేదు, ఈ సెలవు దినం ఈ రోజు తొలగించాల్సిన అవసరం లేదు అంటూ మాత్రానికి ఉన్నతాధికారులు కూడా చెప్తున్న పరిస్థితిని. సంఘటనా స్థలానికి ప్రస్తుతం ఫారెస్ట్ అధికారులు, పోలీసు అధికారులు కూడా చేరుకున్నారు. వాళ్ళు అక్కడ అటెండర్లు ఎవరైతే ఆర్అండ్బి శాఖ సంబంధించిన అధికారులు ఎవరుతున్నారో వారిద్దరూ చేయని ఆ చేయకూడని పని చేస్తుంటాం, వాళ్ళందరూ దొరికిపోవడం, వీడియోలు తీయడంతో అక్కడి నుంచి పలాయనం చిత్తగించారు. వారితో పాటు గంజా స్మగ్లర్లు కూడా జేసీబీ ట్రాక్టర్ నుంచి తీసుకొని అక్కడి నుంచి ఆ ప్రాంతం నుంచి వెళ్లిపోయిన పరిస్థితి కూడా నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఆదివారం కావడంతో అక్రమార్గంలో స్మగ్లర్తో చేతులు కలిపి ఇద్దరు అటెండర్లు చేసిన నిర్వాహకం కాస్త బట్టబయలు కావడంతో అధికారులంతా నోరాలు పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనే విషయంపై కూడా ఆ సంబంధిత డిఆర్డీఏ కార్యాలయంలో ఆర్అండ్బి శాఖ సంబంధించిన అధికారులు కూడా తర్జన భర్జన పడుతున్న పరిస్థితి. మరోపక్క ఆ కార్యాలయం వెనక భాగంలో ఇటీవల కాలంలో ఫ్రూట్స్ మార్కెట్ సంబంధించింది కొత్తగా ఆ ఏర్పడిన రేవంత్ రెడ్డి సర్కారు వాళ్ళకి ఫ్రూట్స్ మార్కెట్ ఆ స్థలాన్ని కూడా పూర్తిగా కేటాయించారు. కేటాయించిన సందర్భంలో వాళ్ళకి కాకుండా ఈ ఆర్అండ్బి శాఖ అధికారులు ఆర్అండ్బి శాఖలో పనిచేస్తున్న ఇద్దరు అటెండర్లు మద్యం మత్తులో ఉండి ఆదివారం కావటం వాళ్ళు తమ పని కానించుకోవటానికి మాత్రానికి సులువైందని చెప్పేసి చెప్పవచ్చు Chandu.
Right right Rajinikanth, thank you.